ప్రకాశం జిల్లా గిద్దలూరు సర్కిల్ పరిధిలోని పోలీస్ సిబ్బందికి అమ్మ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో హెల్మెట్లు, టోపీలు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం గిద్దలూరు పట్టణంలోని విట్టా శుభరత్నం కళ్యాణ మండపంలో నిర్వహించారు. అమ్మ సేవా ఫౌండేషన్ అధ్యక్షుడు పోనేని వెంకటేశ్వర్లు యాదవ్ పోలీసుల రక్షణార్థం దాదాపు వంద మందికి హెల్మెట్లు, టోపీలు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హాజరయ్యారు. గిద్దలూరు, కంభం సీఐలు రామకోటయ్య, మల్లికార్జున, సురేష్ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఇటీవల ఓ కానిస్టేబుల్ రోడ్డు ప్రమాదానికి గురై తలకు బలమైన గాయం కావడంతో మంచానికే పరిమితమయ్యాడు. ఈ సంఘటన చూసి ఫౌండేషన్ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు వెంటనే రాచర్ల, కొమరోలు, గిద్దలూరు ప్రాంతాల పోలీసుల కోసం ఈ రక్షణ పరికరాలను పంపిణీ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అమ్మసేవ ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎంతో విలువైనవి కావడంతో అధ్యక్షుడి అభినందించారు. సీఐలు, ఎస్ఐలు కూడా పోలీస్ సిబ్బంది తప్పనిసరిగా నిబంధనలు పాటిస్తూ హెల్మెట్లు ధరించి వాహనాలు నడపాలని సూచించారు. అలాగే ప్రజలకు కూడా హెల్మెట్లు ధరించి తల రక్షణపై అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. అమ్మ సేవ ఫౌండేషన్ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి పోలీస్ సిబ్బంది భద్రత కోసం కృషి చేస్తామని తెలిపారు.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్, అమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడిని. ఈరోజు గిద్దలూరులో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో గిద్దలూరు నియోజక నియోజకవర్గంలోని రాచర్ల, గిద్దలూరు, కొమలో కొమరోలు పోలీసు వారికి ఈరోజు అశోక్ ముత్తుముల అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు హెల్మెట్లు అయితేమి, పోలీస్ క్యాప్స్ అయితేమి, వాటర్ బాటిల్ అయితేమి సప్లై సప్లై చేయడం జరిగింది. ఈరోజు ఎందుకు అమ్మ ఫౌండేషన్ సప్లై వాళ్ళకి చేయడం జరిగిందంటే, రీసెంట్గా మొన్న ఒక కానిస్టేబుల్ బండి మీద హెల్త్ కింద పడి తల పగలడం జరిగింది. అలా వాళ్ళు మాకు అమ్మ ఫౌండేషన్కు తెలియజేయడం జరిగింది. మేము ముందుగా ఏదైతే హెల్మెట్లు ఇవ్వాలనుకున్నామో ముందుగా పోలీసు వారితోనే మొదలు పెట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హెల్మెట్లు ఇవ్వడం జరిగింది. ఈ అమ్మ ఫౌండేషన్ దాదాపు రెండు వేల పదహారు పదహారు సంవత్సరంలో స్థాపించడం జరిగింది. దాదాపు పదకొండు సంవత్సరాలు కావస్తుంది. ఈ పదకొండు సంవత్సరాలలో పేదవారికి, పేద విద్యార్థులకైతే బుక్స్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే పేదవారికి ఫీజులు, పేద విద్యార్థుల ఫీజులు కట్టడం జరిగింది. అలాగే వికలాంగులకు ట్రైసైకిళ్ళు అందించడం జరిగింది. అలాగే అనాథలకి రైల్వే స్టేషన్లలో అయితే ముసలి వాళ్ళకి, వృద్ధులకి బెడ్షీట్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఎవరైతే బ్లడ్ తక్కువ ఉందో యాక్సిడెంట్ అయ్యి వాళ్ళకి మా ఫౌండేషన్, అమ్మ ఫౌండేషన్ తరఫున బ్లడ్ గుర్తి ఇవ్వడం జరిగి ఇవ్వడం జరిగింది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కరోనా టైంలో దాదాపుగా అన్నదాన కార్యక్రమాలు అయితేమి అన్నదాన కార్యక్రమాలు అయితేమి, బెడ్షీట్లు కానీ పంపిణీ కార్యక్రమం కానీ, అలాగే ఫారెస్ట్లో వన్య ప్రాణులకి వాళ్ళకి నీళ్లు సప్లై చేయడంలో కానీ ఇవన్నీ చేయడం జరిగింది.
అలాగే పేదవాళ్ళు ఎవరైతే ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో చూపించుకోలేని పేద పేదవాళ్ళకి మా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి వైద్య ఖర్చులకి దాదాపు ఒక్కొక్కరికి వాళ్ళకి ఎంతైతే అంత అమౌంట్ ఇవ్వడం జరిగి ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ముందులో భవిష్యత్తులో అమ్మ ఫౌండేషన్ ద్వారా పేదవాళ్ళకి బెడ్షీట్లు అయితేమి, ట్రైసైకిల్ అయితేమి, ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చే చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ నెరవే హామీలు నెరవేరుస్తామని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
గిద్దలూరు టౌన్ ప్రజలకు మరియు మండల ప్రజలకు నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన అమ్మా ఫౌండేషన్ అధ్యక్షులైన శ్రీ గోనేని వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి అశోక్ ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో చేతుల మీదుగా ఈరోజు పోలీసు సోదరులకు అందరికీ హెల్మెట్స్ మరియు వాటర్ బాటిల్, అలాగే ఒక క్యాపు ఉచితంగా పంపిణీ చేయబడ్డది. ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు మన గిద్దలూరు ఎమ్మెల్యే గారిని మరియు గోనేని వెంకటేశ్వర్లు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే మా పోలీసులు అందరూ కూడా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్మెట్ ధరించి డ్రైవ్ చేయాలని, ఎవరు కూడా వాళ్ళ వృత్తిలో యాక్సిడెంట్లు కానీ ఏం కాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే వాటర్ బాటిల్ అనేది ఖచ్చితంగా ఈరోజు ఎక్కడ పోయినా వాటర్ బాటిల్ కొంటున్నాము. ఈ వాటర్ బాటిల్ తీసుకొని వాళ్ళు ఎటువంటి ఖర్చు లేకుండా వాటర్ తీసుకొని సద్వినియోగం కోరుకుంటున్నాము. అలాగే ఈ క్యాప్ ఉంది, ఎండలో ఉద్యోగం చేసేటప్పుడు క్యాప్ పెట్టుకొని ఏదైనా ఎండ నుంచి కాపాడాలని కోరుకుంటున్నాము. అలాగే ఒక పోలీసులే కాదు, ప్రతి అందరు పబ్లిక్ కూడా, ప్రజలందరూ కూడా హెల్మెట్స్ పెట్టుకొని డ్రైవ్ చేసి వాళ్ళ ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా ఉండాలని కోరుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమం చేసిన మన గోనేని వెంకటేశ్వర గారికి, అలాగే మన గిద్దలూరు ఎమ్మెల్యే గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.